హలో అండి, welcome to my channel. పచ్చి రొయ్యలు వంకాయ కాంబినేషన్లో కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిక్కటి గ్రేవీ వచ్చేలాగా అలాగే మంచి రుచిగా కర్రీ రావాలంటే ఈ పద్ధతిలో ఒకసారి వండి చూడండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం మనం ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా మగ్గిన తర్వాత దీనిలోకి చిన్నవైతే రెండు, పెద్దవైతే ఒకటి టమాటాని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా అలాగే ఉల్లిపాయలు కూడా బాగా మగ్గనివ్వాలి. ఇవి మూత పెట్టుకుని మగ్గే లోపల మనం ఈ కర్రీలోకి మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కర్రీలోకి మసాలా అయితే జీలకర్ర, ధనియాలు అలాగే దాల్చిన చెక్క, లామొగ్గలు నేను చూపించిన విధంగా తీసుకోవాలి. ఈ కర్రీలోకి లాలిక్కాయలు అయితే వేయనవసరం లేదండి. ఈ నాలుగు కూడా మసాలా దంచుకునే దానిలో వేసుకుని ఈ విధంగా అయితే మనం దంచుకోవాలి. మిక్సీ కాకుండా ఈ విధంగా దంచుకుని పొడి చేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా మనం దంచుకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కర్రీకి ఇంకొంచెం టేస్ట్ పెంచడానికి ఈ మసాలా కూడా అప్పటికప్పుడు అలా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రొయ్యల్ని శుభ్రంగా పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మగ్గిన ఉల్లిపాయ టమాటా ముక్కల్లోకి రొయ్యలు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. రొయ్యల నుంచి మనకి వాటర్ వస్తుంది కాబట్టి మనకి హైలో పెట్టుకుని రొయ్యలు మొత్తం అంతా కూడా వేపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా చక్కగా కలిసే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా వదిలేయాలి. అప్పుడే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే పచ్చివాసన పోతుందన్నమాట. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత దీనిలోకి వంకాయ ముక్కలు కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుని వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న వెంటనే ఉప్పు, సరిపడా కారం అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుని మూడు బాగా కలుపుకోవాలి. ఈ మూడు కూడా వంకాయ ముక్కలు వేసిన వెంటనే వేసేసుకోవాలి. వంకాయలు ఏంటంటే బాగా గుజ్జుగా అవ్వకుండా సరిసమానంగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా లాస్ట్లో వేసుకుంటే అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా మగ్గనివ్వాలి. ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మనం ఏదైనా కర్రీ వండినప్పుడు ఏంటంటే ఇలా మసాలాలు లాస్ట్లో యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. జస్ట్ మనం వాటర్ వేసే ముందు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చేదు అవి రాకుండా మనకి పర్ఫెక్ట్గా అనేది మసాలా బాగుంటుంది. అలాగే మనం మూత పెట్టుకున్న తర్వాత అడుగు పట్టకుండా ఉండాలంటే ప్లేట్ పైన కొన్ని వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు మనకి అడుగు పట్టకుండా మాడిపోకుండా సరిసమానంగా ఉంటుందన్నమాట అడుగు. అంటే ఎప్పుడైనా కానీ మనం ఫ్రైలు అవి చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది.
ఇప్పుడు దీనిలోకి మనం సరిపడినన్ని వాటర్ యాడ్ చేసేసుకోవడమే. వాటర్ యాడ్ చేసేసుకుని బాగా కలుపుకొని హైలో ఉంచుకుని బాగా ఉడికేటప్పుడు మనం కొంచెం అటు ఇటుగా మంట అయితే పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. కర్రీ బాగా చిక్కబడనివ్వకూడదు, అలా అని మరీ పలచగా ఉండకూడదు. కరెక్ట్గా మీడియంలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఈ కర్రీని ఒక్కసారి ట్రై చేశారంటే మాత్రం ఇంట్లో అందరూ కూడా మళ్ళీ వండమని అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిలోకి కొత్తిమీర అలాంటివి కాకుండా కరివేపాకు యాడ్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే ఇంకొంచెం బెటర్గా అనిపిస్తుంది అనమాట. కరివేపాకు యాడ్ చేసుకోవాలి ఫ్రెష్గా, అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు యాడ్ చేసుకుంటే కర్రీ టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఈ కర్రీని వేడివేడి రైస్లోకి సర్వ్ చేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా అయితే ఒకసారి ట్రై చేయండి. సాంబార్ కాంబినేషన్ కానీ నార్మల్గా రసం పెట్టుకున్నప్పుడు కానీ ఇలాంటి కర్రీస్ చేసుకుంటే మనకి ఫుల్ గ్రేవీతో ఇంటిల్లపాది సరిపోయేలాగా అలాగే మంచి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. చపాతీల్లో కానీ రైస్లో కానీ దేనిలోకైనా కానీ సూట్ అవుతుంది ఈ కర్రీ. వంకాయ అసలు మనకి వంకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుందన్నమాట టేస్ట్. మీరు కూడా అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. కర్రీ ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. Thanks for watching.